ఆత్మీయ సాయి కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. భగవాన్ శ్రీ సత్య సాయి బాబా వారి మాతృమూర్తి అయిన ఈశ్వరమ్మ వర్ధంతి సంస్మరణ దినోత్సవం మే 6వ తేదీ అనగా మంగళవారం సందర్భంగా మన మందిరంలో ఈ క్రింది కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం 5 గంటలకు ఓంకార సుప్రభాత నగర సంకీర్తన, 12 గంటలకు బస్టాండ్ ఆవరణలో ఉన్న చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ, మధ్యాహ్నం 12 స్థానిక వీరబ్రహ్మేంద్ర వృద్ధుల ఆశ్రమంలో మరియు మందిరంలో నారాయణ సేవ, సాయంత్రం 6 గంటలకు మందిరంలో వేద పఠనము, స్వామివారికి అష్టోత్తర శతనామావళి పూజ, బహుమతి ప్రధానోత్సవం, 8 గంటలకు స్వామివారికి మంగళహారతి, ప్రసాద వితరణ జరిగింది. కావున సాయి భక్తులందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మొత్తమా? నాకు ఇచ్చారు ఫోన్.
ప్రేమకు రూపై నిలచిన సాయికి స్వాగతం సుస్వాగతం. ప్రేమకు రూపై నిలచిన సాయికి స్వాగతం సుస్వాగతం. జగముల నేలే సద్గురు సాయికి స్వాగతం సుస్వాగతం. ప్రకృతి పృథివీ పులకించ మమతా సమతలు వెలుగొంద మా ప్రేమకు రూపై నిలచిన సాయి స్వాగతం సుస్వాగతం.
సత్యసాయిబాబా వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ ఈరోజు కరీంనగర్ సత్యసాయి సేవా సదనంలో ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 9 గంటల వరకు కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. ఈరోజు ప్రత్యేకమైన రోజు, స్వామివారి తల్లి ఈశ్వరాంబ డే. ఈశ్వరమ్మ స్వామిగారి తల్లి, ఆమె వర్ధంతి సందర్భంగా మందిరంలో నగర సంకీర్తన, తర్వాత 10 గంటలకు బాల వికాస్ విద్యార్థులచే వాళ్ళ తల్లిదండ్రులకు మాతృ సేవా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. బస్టాండ్ ప్రాంగణంలో చలివేంద్రము, తర్వాత వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమము, తర్వాత మందిరంలో అన్నదాన కార్యక్రమము, సాయంత్రము బాల వికాస్ విద్యార్థులచే కార్యక్రమాలు, తర్వాత ప్రసంగాలు. స్వామివారిని కోరుకున్నట్టుగా ఈమె కోరిన కోరికలు ప్రపంచానికి వెలుగునిచ్చాయి. ఒకటి విద్య, వైద్యము, తర్వాత మంచినీళ్ళ సదుపాయం. ఇది ప్రపంచంలో ఒక
మాతృమూర్తి అయినటువంటి ఈశ్వరాంబ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు బస్టాండ్ ఆవరణలో ఉన్న చలివేంద్రంలో ప్రయాణికులందరికీ మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. దాదాపు 1000 మంది ప్రయాణికులకు మధ్యాహ్నం మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రతిరోజు కూడా ఇక్కడ చలివేంద్రంలో మంచినీటిని అందించడం జరుగుతుంది. ఈ ప్రజాసేవా కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సాయిరాం.